హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక స్టోరీ తెలుసుకుందాం. ఏంటి అంటే మాయా మోహాలు. ఒక ఆశ్రమంలో గురువుగారు శిష్యులకు జ్ఞానాన్ని ఉపదేశిస్తూ వారిని కన్నబిడ్డలుగా చూసుకుంటూ తాను మాత్రం రాత్రిపూట ధ్యాన సాధన చేసుకునేవారు. ఇతని ధ్యాన సాధనకు మెచ్చి ఒకరోజు పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. గురువుగారు ఆనందంతో పరమేశ్వరుని స్తుతించి, దేవా, నాకు మాత్రమే కాదు నా శిష్యులకు నీ దర్శన భాగ్యం కలగజేయాలి అని ప్రార్థించాడు. అలాగా, మరి నీ శిష్యులకు నా దర్శన భాగ్యం పొందే అర్హత ఉందా అని అడగగా, తప్పకుండా ఉంది శివయ్య, వారు నా శిష్యులే కాదు నా బిడ్డల కన్నా ఎక్కువ, అనుగ్రహించండి అని వేడుకున్నాడు. సరే, అలాగే రాబోయే పౌర్ణమి నాడు దగ్గరున్న కొండ మీదికి వాళ్లను తీసుకొనిరా, దర్శనమిస్తాను అంటాడు శివయ్య. గురువుగారు శిష్యులకు ఈ విషయం విశదీకరించి పౌర్ణమి నాడు అందరినీ వెంట పెట్టుకొని కొండ ఎక్కసాగాడు. కొంత దూరం పోగా వారికి రాగి నాణ్యాలు కనబడతాయి. కొందరి శిష్యులు అక్కడే ఆగిపోయి వాటిని తమ జోలిలో నింపుకోసాగారు. ఇంకొంత దూరం వెళ్ళేసరికి ఈసారి వెండి నాణ్యాలు కనిపించాయి. మరికొంతమంది దీని దగ్గర ఆగిపోయి వాటిని ఏరుకోసాగారు. ఇంకొంత దూరం పోయేసరికి ఈసారి బంగారు నాణ్యాలు కనిపించాయి. మరికొంతమంది అక్కడే ఆగిపోయి వాటిని తమ వశం చేసుకోసాగారు. ఇదేమీ పట్టించుకొని వాటి వంక చూడనైనా చూడని శివుని దర్శనానికై పైననే గురిగా ఉన్న గురువుగారు శిఖరాగ్రాన్ని చేరుకున్నారు. అక్కడ పరమేశ్వరుడి దర్శన భాగ్యం లభించాక మహానానందపడి శిష్యులనుద్దేశించి ఏదో చెప్పడానికి వెనుదిరిగితే వెనక ఒక్కడు కూడా లేడు. శివుడు నవ్వుతూ, నేను ఆ రోజే అడిగాను కదా నీ శిష్యులకు అర్హత ఉందా అని, లేదని ఇప్పుడు తెలుసుకున్నావా? వాళ్ళు ఇంకా మాయలోనే ఉన్నారు. కొందరు రాగి దగ్గర ఆగిపోతే మరికొందరు వెండి దగ్గర మిగిలిపోయారు. ఇంకా బంగారం దగ్గరికి వచ్చేసరికి నీకు ఒక్కడు కూడా మిగలలేదు. మాయ నుండి బయటపడిన వారికే నా దర్శన భాగ్యం. వారికి వ్యామోహం పోలేదు. వారి వారి పరిణామ క్రమాన్ని, వికాసాన్ని అనుసరించి నా దర్శన భాగ్యం దొరుకుతుంది. కానీ నీ శిష్యులన్న అర్హత ఒక్కటే సరిపోదు కదా. అసలు సంపద చూసేసరికి గురువైన నిన్నే మర్చిపోయి నిన్ను అనుసరించకుండా అక్కడే ఆగిపోయారు. వారికి నేనెట్లా దొరుకుతాను? అసలు వాళ్లను పరీక్షించడానికి నేను ఇదంతా సృష్టించాను. ఇప్పుడు అర్థమైందా వారి స్థితి ఏమిటో? ఎందుకు నిన్నొక్కడినే రాత్రిపూ నీకొక్కడికే రాత్రిపూట దర్శనమిచ్చానో? నీవు అన్ని వ్యామోహాలకు అతీతంగా మాయను అధిగమించి సరైన మార్గంలో ఉన్నావు. నీ శిష్యులు ఇంకా ఎదగవలసింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, మాయామోహాల నుండి బయటపడిన వారికే శివదర్శనం అంటే ఆత్మసాక్షాత్కారం లభిస్తుంది. ఈ సత్యం పైనే మనం గురి ఉండాలి. మన దృష్టి ప్రక్కకు మరల్చకూడదు. అటువంటి మార్గంలో నడిపించేవాడే గురువు. గురువును వదలకుండా అనుసరిస్తే మనకు ఆత్మదర్శనం లభ్యమవుతుంది. Thank you.